అసలు ఎంత మోసపోతున్నారో తెలుసా మీరు? ఆ పథకాల డబ్బులు ఎవరివి? మీవి. ప్రాజెక్టుల డబ్బులు అవి మీవే. ఈ బాధలన్నీ ఎవరివి? మీవే. పెన్షన్ల డబ్బులు అవి మీవే. మీ డబ్బులే మీకు ఇస్తున్నారు. బటన్ నొక్కడం వస్తే చాలా పరిపాలించేయొచ్చా? ఏంటి ఒక్కడూ రియాక్ట్ అవ్వట్లేదు? అదే ఓటు మాకేస్తే మీకు
మాకు
ఆగరా చెప్తున్నాగా మీకు.
ఏమ్మా, ఏం చెప్పాలో తెలియట్లేదా?
రారా రా. ఏంటిది, చంప మీద పచ్చబొట్టుగాని వేపించుకున్నావా?
ఇక్కడ ఎవడన్నా పచ్చబొట్టు పొడిపించుకుంటాడా అన్నా? పచ్చపాటిని ఎత్తుతుంటే పిచ్చి కొట్టుడు కొడుతున్నారన్నా. అన్నా నువ్వైనా చూసి జాగ్రత్తగా మాట్లాడన్నా. అబద్ధాలు చెప్పావంటే నీకు పచ్చబొట్టేస్తారు.
మీలో మీరు మాట్లాడుకోవడానికి మీటింగ్ ఎందుకురా? ఏమిస్తావో చెప్పు ముందు.
ఆగాగు, ఇప్పుడు చూడు నా తడక. మీకేం సమస్యలున్నాయో చెప్పండి, అవి తీర్చేస్తా.
మాకేం లేవు, అన్న అన్నీ ఇచ్చాడు.
ఏదో ఒకటి ఉంటుందిగా. బడి, మరి పెన్షన్,
డిజిటల్ స్కూళ్ళు డైరెక్ట్గా ఇంటికే, మీకులా కాదు.
ఇంకా
నువ్వు ఇస్తావనేవన్నీ మా అన్న ఆల్రెడీ ఇస్తున్నాడు, కానీ నేను ఇప్పుడు అడుగుతా, నువ్వు చెప్పు.
అడుగు. భయమా?
క్వశ్చన్ నెంబర్ వన్, సంక్షేమ పథకాలు మంచివా కావా?
కాదు,
మరి మీరెందుకు ఇస్తామన్నారా? రెండోది, వాలంటీర్లు మంచోలా చెడ్డోలా?
వాలంటీర్లు మంచోళ్లే, ఆ వ్యవస్థే చెడ్డది.
అందుకేనా లెటర్లు రాసి మరి క్యాన్సిల్ చేయించి మందిని చంపేశారు?
మేం చేయలేదవి.
మాకు తెలుసులేరా. సరే, వాలంటీర్లే తప్పైతే మరి మీ వాడు ఎందుకురా ఉద్యోగాల జీతాలు పెంచుతున్నాడు?
వీడేంట్రా ఇలా తగులుకున్నాడు?
చెప్పలేవా? ఇంకోటి అడగనా?
నువ్వు ఉండరా, నేను అడుగుతాను. పాపం అతను భయపడుతున్నాడు.
చా, నాకేం భయం లేదు, ఎవరైనా అడగొచ్చు.
అబ్బా సరే సార్, ఇప్పుడు భ్రమరావతిలో ల్యాండ్లు మీ వాళ్ళకి ఎందుకు అమ్ముకున్నారు? మా అన్న చెప్తే ఎందుకు ఉడుక్కుంటున్నారు?
మేమేం అమ్ముకోలేదు.
పోనీ పత్రాలు తెప్పించి చూద్దామా, ఎవడంత రియల్ ఎస్టేట్ స్కామ్ చేశాడో తెలిసిపోద్ది.
వద్దులే.
ఇందాకేదో అన్నావు బటన్ నొక్కడం గురించి.
ముసల్ది కూడా నొక్కుతుంది బటన్, మరి సీఎం ఎందుకు?
ఓహో, అదేమైనా ఫోన్ బటన్ అనుకుంటున్నావా ఎవడ పడితే నొక్కడానికి? సరే, మీ అన్న డీబీటీ స్కీములు కింద పెట్టిన పెద్ద సైంటిస్ట్ కదా, మరి నువ్వు అదే బటన్ నొక్కలేదే?
అంటే
చెప్పలేవు, మాకు తెలుసు. అదేదో బటన్ నొక్కడం కాదు, మా బతుకులు బాగు చేయడానికి, మా పిల్లలు చదువుకోవడానికి, మా ముసలోళ్ళు మందులు కొనుక్కోవడానికి నొక్కే బటన్ రాదు. ఆ బటన్ నొక్కాలంటే జనాల్ని పట్టించుకుందాం, వాళ్ళకి ఏదైనా చేద్దామనే ఆలోచన ఉండాలి, మంచి మనసు ఉండాలి. అవేమి మీకు తెలియదు, చేసే చిత్తశుద్ధి లేదు.
ఇది కాదు, ఇంకేమైనా అడుగు.
సరే కానీ పొత్తుల పేరిట ఆ పార్టీని ఒంగోబెట్టారు కదా, ఎందుకు?
ఓహో, ఆళ్ళ కొలుపోళ్ళు ఎక్కడ ఎదిగిపోతారేమోనని భయమా? ఆ
దగ్గర చేర్చుకొని ఆదరించాం.
బా శబాష్ సార్, మీకే దిక్కులేదు, జనం రారు, వాళ్ళని పక్కన పెట్టుకుని వాళ్ళ ఓట్లు కూడా గుర్తించుకుందామనే కదా. సరే సార్, ఇంకొక క్వశ్చన్ అడుగుతాను. ఈ ring road scam, skill scam ఉన్నాయి కదా, అవి నిజంగా చేశారంటారా?
చేయలే.
మరి సాక్ష్యాలు?
అవి అబద్ధాలు.
మీ హామీలాగా.
అదేం లేదు.
ఏ ఊరుకోవయ్యా, చెప్పేది ఎప్పుడు చేయరు, చేసే వాళ్ళని చూసి ఓరవలేరు, ఒంటరిగా పోటీ చేసే దమ్ము లేదు, జనాలకి మంచి చేసే ఉద్దేశం లేదు. ఇందాకేదో అన్నావు, మా డబ్బులా? అవును, అవి మా డబ్బులే. మరి మీరెందుకు ఇవ్వలేదు? మా బతుకులు ఎందుకు బాగు చేయలేదు?
రేయ్, మన డబ్బులు వాళ్ళు తినొచ్చురా, మనం తినకూడదు.
ఏయ్, ఏంట్రా మీరు ఊరుకుంటూ ఉంటే?
అయ్యో సారీ దొరా, మీ బొక్కలు మీకు చూపిస్తే మీకు నచ్చట్లేదా? సరే, ఆఖరికి వచ్చాను. ప్రజలకు మంచి చేసేవాడిని ఏమంటారు?
నాయకుడంటారు,
ప్రజల ఆస్తులు తీసుకొని ఇష్టం వచ్చినట్లు అమ్ముకునేవాడిని.
మోసగాడంటారు.
ఇప్పుడు మా ఆరోగ్యం కోసం, మా చదువుల కోసం, మా బ్రతుకులు బాగుపడడం కోసం, మా సుఖం కోసం ఇన్ని పథకాలు పెట్టిన మా జగనన్న మంచోడా, లేదా స్కాములు అని చెప్పి ప్రజల డబ్బులు మింగి అబద్ధాలు చెప్పి మీ బాబు మంచోడా?
అదేం లేదు, అబద్ధాలు చెప్పినా మావాడే.
పట్టుకోండి రావని, పట్టుకోండి, పట్టుకోండి రావని,
అన్నో నేను జంపు.
కొనండి కొనండి కొట్టండి నా కొడుకును, కొనండి కొనండి.
వదలొద్దని పట్టుకోండి, పట్టుకోండి. రే
అన్నా చెప్పాను, ఈనలేదు. ఓ దూల తీరిందా?
ఆపు బాబు నాటకం, జగనే మా నమ్మకం.